హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు Maredumilli అయితే ఎలా ఉంటుందో చూపించబోతున్నాను. ఇది రైనీ సీజన్లో చాలా అంటే చాలా బాగుంటుంది. నేచర్ అయితే మాత్రం ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రం ఇక్కడికి అయితే వచ్చేసేయండి. మనం అయితే ఇక్కడ జాయ్ రెసిడెన్సీ అనే ఒక రిసార్ట్లో అయితే ఉన్నాం. చూస్తున్నారు కదా, ఇవే రూమ్స్. ఈ రూమ్ వచ్చేసరికి మా 6 మెంబర్స్కి కలిపి 3000 అయితే ఛార్జ్ చేశారు. రూమ్ అయితే మాత్రం ఏసీనే, చాలా బాగుంది. నాన్ ఏసీ అయితే 2000 2500 కూడా వచ్చే ఛాన్స్ ఉంది. బట్ మనం అయితే ఏసీ తీసుకున్నాం, 3000 అయితే ఛార్జ్ చేశారు. ఇక్కడ మనం మెయిన్ తీసుకోవడానికి రీజన్ ఏంటంటే ఇది ఈ యొక్క రబ్బర్ చెట్ల మధ్యలో ఉంది. సో మనం ఈ యొక్క చెట్ల మధ్యలో స్టే చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటాం కదా. సో ఇక్కడికి వస్తే మాత్రం ఆ కోరిక అయితే తీరిపోతుంది. Night stay and night camping కూడా చాలా బాగుంది. మీకు వచ్చేసరికి ఈ యొక్క Maredumilli నుంచి ఒక హాఫ్ కిలోమీటర్స్ ముందైతే ఉంటుంది జంక్షన్ నుంచి. సో మీరు వస్తే మాత్రం ఈ యొక్క రెసిడెన్సీలో ఉండడానికి అయితే ప్లాన్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ యొక్క రబ్బర్ చెట్ల నుంచి పాలు అయితే మాత్రం కలెక్ట్ చేయడానికి అయితే ఈ యొక్క సిస్టమ్ అయితే ఈ విధంగా పెట్టారు. ఎవ్రీడే మార్నింగ్ అయితే తీస్తారంట. ఇలా 6 మంత్స్ అయితే వస్తాయంట ఇయర్కి. సో ఈ 6 మంత్స్ కలెక్ట్ చేసి రబ్బర్ అయితే తీయడానికి అయితే పంపిస్తారంట. ఇది ఒక్క Maredumilli 2-3 విలేజ్ల్లో మాత్రమే ఈ యొక్క రబ్బర్ చెట్లు అయితే ఉన్నాయంట. సో అందువల్లే మనం అయితే ఇక్కడికైతే వచ్చాం. చూసారా, ప్రతి చెట్టు నుంచి కూడా ఈ యొక్క రబ్బర్ పాలు అయితే వస్తున్నాయి. సో చాలా అంటే చాలా చెట్లు ఉన్నాయి. నేనైతే ఫస్ట్ టైం చూడడం, మీకు కూడా చూపిద్దామనే ఈ యొక్క వీడియోని అయితే మీకైతే చూపించడం జరుగుతుంది. చూసారా, ఈ విధంగా ఉంది ఈ యొక్క రిసార్ట్ అంతా కూడా. వస్తే మాత్రం మీరైతే మాత్రం కంపల్సరీగా ఈ యొక్క రిసార్ట్లో అయితే స్టే చేయండి. చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ మీకు ఎవరికైనా కావాలనుకుంటే నెంబర్ నాకు మెసేజ్ చేయండి, నేనైతే మీకైతే నెంబర్ కూడా ఫార్వర్డ్ చేస్తాను. మనం ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యి ఈ జంక్షన్కి అయితే వచ్చేసాం. ఈ జంక్షన్ నుంచే మనం ఎక్కడికైనా వ్యూస్ చూడాలంటే వెళ్ళొచ్చు. ఇక్కడి నుంచే గుడిసెకి వెళ్ళాలన్నా లేకపోతే జలతరంగిణి వ్యూ పాయింట్, ఈ వ్యూ పాయింట్స్కి వెళ్ళాలన్నా సరే వెళ్ళొచ్చు. అయితే ముందుగా మనం ఇక్కడ టిఫిన్ చేసేసి వెళ్దామని చెప్పేసి ఇక్కడ ఈ యొక్క టిఫిన్ షాప్ దగ్గర అయితే ఆగా. ఇక్కడ బాగా ఫేమస్ అయిన ఎగ్ దోశ అయితే మనం అయితే ఆర్డర్ పెట్టాం. అయితే చూసారా ఎగ్ దోశ ఏ విధంగా ప్రిపేర్ చేస్తున్నారో మీరు కూడా ఒకసారి అయితే చూసేసేయండి. ఇక్కడ చూసారా, రోడ్డుకి ఇరువైపులా మాత్రం మొత్తం అంతా కట్ చేసేసారు. రోడ్డు ఇంకా పెంచుతున్నారంట. సో చాలా వరకు షాప్స్ అయితే మాత్రం తీసేశారు. ఇవి కూడా మళ్ళీ ఒక 1 వీక్ 2 వీక్స్లో అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోతాయి షాప్స్ అన్నీ కూడా, ప్రాబ్లం అయితే లేదు. ప్రజెంట్ మేము వెళ్ళే టైంలోనే ఇవన్నీ కట్ చేస్తున్నారు కాబట్టి కొన్ని షాప్స్ అయితే లేవు. సో మా వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు వెళ్ళిపోదామా వ్యూస్ చూసేద్దామని. ఇక్కడ వీళ్ళందరికీ కూడా దిమ్మ తిరిగే షాకింగ్ న్యూస్ ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రతి వ్యూ పాయింట్ కూడా క్లోజ్డ్లో ఉంది. మీరు చూస్తున్నారు కదా, ఇదే జలతరంగిణి ఎంట్రన్స్. ప్రజెంట్ ఇది క్లోజ్డ్లో ఉంది, ఎందుకంటే వాటర్ లేదని చెప్పేసి క్లోజ్ చేసేసారు. లేకపోతే 9 to 5 అయితే ఓపెన్లో ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే ఈ వ్యూ పాయింట్ చూడాల్సిన వ్యూ పాయింట్, ఎందుకంటే మొత్తం కొండలన్నీ కూడా కవర్ అవుతాయి. సో మీరు వస్తే మాత్రం ఇది కూడా చూసుకొని అయితే మీరు ముందుకైతే వెళ్ళొచ్చు. నెక్స్ట్ మస్ట్గా చూడాల్సింది ఏంటంటే గుడిసెకి వెళ్ళాలి. కానీ ఈ రైనీ సీజన్లో గుడిసెకి అంత కరెక్ట్ కాదనిపించింది. మీరు వింటర్ సీజన్లో వస్తే మాత్రం వెళ్ళొచ్చు, ఆ ప్రాబ్లం అయితే లేదు. సో మనమైతే ఈ యొక్క జలతరంగిణి నెక్స్ట్ సీలేరు రోడ్ సైడ్ వెళ్తున్నాం కాబట్టి మనకి ఇవన్నీ కూడా కవర్ అవుతున్నాయి. గుర్తుపెట్టుకోండి, ఇక్కడైతే మాత్రం ఈ మంకీస్ అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి. మీరు ఏమైనా వెహికల్లో వస్తే మాత్రం కార్స్ గ్లాసెస్ కానీ డోర్స్ కానీ తీసి అయితే అస్సలు ఉంచొద్దు. చూసారా, అస్సలు ఈ మంకీ అయితే మామూలుగా ఆడుకోవట్లేదు. చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి ఇక్కడైతే మాత్రం. పిల్లలతో వచ్చినప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఈ వ్యూ పాయింట్ అయ్యాక మనం నెక్స్ట్ వ్యూ పాయింట్ కూడా వచ్చేసాం. సో అమృతధార అని చెప్పేసి ఇది కూడా క్లోజ్డ్లోనే ఉంది. సో మనం మ్యాక్సిమం ఇక్కడికి వస్తే చాలా వరకు క్లోజ్డ్లో ఉన్నాయి, ఎందుకంటే అన్నీ కూడా వాటర్తో రిలేటెడ్గా ఉన్నాయి. సో ఇక్కడ వాటర్ తక్కువగా ఉండడం వల్ల ఏంటంటే ఇక్కడ వాటర్ ఫాల్స్ అన్నీ కూడా క్లోజ్డ్లో ఉన్నాయి. మీరు ఈ యొక్క మారేడుమిల్లి వచ్చినట్టయితే మాత్రం సీలేరు రోడ్డు మాత్రం 65 కిలోమీటర్స్లో పొల్లేరు వాటర్ ఫాల్ అయితే ఉంటుంది. ఆ వెళ్ళే దారిలో వచ్చే వాటర్ ఫాల్స్ అయితే మాత్రం వేరే లెవెల్లో ఉంటాయి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఇదే సోకులేరు వాగు వ్యూ పాయింట్. ఇక్కడ పుష్ప షూట్ చేశారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే మాత్రం ఈ వ్యూ అయితే మాత్రం వేరే లెవెల్లో ఉంది. మీరు వస్తే మాత్రం ఇక్కడ వరకు మస్ట్గా రండి, ఎందుకంటే చాలామంది ఆ జలతరంగిణి అమృతధార వరకు వచ్చి రిటర్న్ అయిపోతారు. కానీ ఈ తర్వాతే మొత్తం మారేడుమిల్లి యొక్క నేచర్ అయితే ఉంటుంది. అస్సలు మిస్ అవ్వద్దు, చాలా అంటే చాలా బాగుంటుంది వ్యూ పాయింట్. కింద కూడా దిగొచ్చు, చాలామంది అయితే కింద కూడా వెళ్తున్నారు. చూసారా, ఈ యొక్క ప్లేస్లోనే పుష్ప షూట్ చేశారు. చాలామంది అయితే కిందన స్విమ్ చేయడానికి అది వెళ్తున్నారు. సో మీరు కూడా వస్తే మాత్రం వెళ్ళండి, ప్రాబ్లం లేదు, ఎందుకంటే పెద్దగా లోతు అయితే ఉండదు. సో మీరైతే మాత్రం వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు. సో ప్రతి వ్యూ కూడా బాగుంది, ఎందుకంటే అమృతధారతో ఎండ్ చేసి రిటర్న్ వెళ్ళిపోతారు చాలామంది. నేను 2 టైమ్స్ వచ్చి అంతవరకే వచ్చాను. తర్వాత అయితే మాత్రం ఈ సీలేరు రోడ్డుకి వెళ్ళే వే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మీరైతే మాత్రం నేను చెప్పాల్సింది ఏంటంటే అరకు పాడేరు కంటే the best views అయితే ఉన్నాయని చెప్పొచ్చు అమృతధార తర్వాత. చూసారా వెళ్తుంటే ఎలా ఉందో, నేచర్ అయితే మాత్రం వేరే లెవెల్ ఉంది. మీకు ఇక్కడ రైట్ సైడ్ ఒక వాగు చూపిస్తాను, అదైతే మాత్రం ఇంకా మీరు కంపల్సరీ విజిట్ చేయాల్సిందే, అంత బాగుంది. సోకులేరు వ్యూ పాయింట్ నుంచి మనం పొల్లేరుకి వెళ్ళే వేలో అయితే ఉన్నాం. ఈ వేలోనే మనం ఇక్కడ కార్ పార్క్ చేసి మీకు చెప్పాను కదా, ఈ యొక్క వాగునైతే చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఎంత ఉండదు, జస్ట్ ఒక 50 మినిట్స్ కిందకి వెళ్తే మనకైతే ఈ యొక్క వాగు అయితే క్లియర్గా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, మీకు వెళ్తున్నప్పుడే చాలా క్లియర్గా కనిపిస్తుంది. మీకు లోపలికి వెళ్ళాక చాలా అనుభూతి అయితే కలిగిస్తుంది. సో కంపల్సరీగా మీరు పొల్లేరు వాటర్ ఫాల్స్కి వెళ్తే మాత్రం ఇక్కడైతే కంపల్సరీగా ఆగి ఈ యొక్క వ్యూని అయితే చూసి అయితే వెళ్ళండి. నాకే కాదు మీకు కూడా నచ్చుతుంది, అది మాత్రం నేనైతే గ్యారంటీగా చెప్పగలను. సో వ్యూని అయితే చూసేసేయండి.
మనం ఈ యొక్క వాగు వ్యూ అయిపోయినాక మనం స్టార్ట్ అయిపోయాం. మనకి వెళ్ళే దారిలో అయితే చాలా అయితే ఇక్కడ లోకల్గా వాళ్ళు అమ్మే వాళ్ళు అయితే కనిపిస్తూ ఉంటారు. మీరు వస్తే మాత్రం వీలైతే తీసుకోండి వాళ్ళ దగ్గర, ఎందుకంటే చాలా బాగుంటాయి. ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా వస్తాయి కదా. చూసారా, ఇవే మష్రూమ్స్, చాలా అంటే చాలా బాగున్నాయి. మనం సిటీస్లో తినేవి ఏంటంటే అవి వాళ్ళు తయారు చేసినవి, ఇవి ఏంటంటే డైరెక్ట్గా ఇక్కడ దొరికేవి అవి. చూసారా, ఇక్కడ ఇవి కూడా చాలా ఫేమస్. ఇక్కడికి వస్తే చాలామంది అయితే ఇవన్నీ కూడా తీసుకొని వెళ్తారు కదా. ఈ యొక్క చీపుర్లని లేకపోతే ఇక్కడ పండే పంటలకు సంబంధించినవన్నీ కూడా ఇక్కడైతే మాత్రం బయట రోడ్డు పక్కన అమ్ముతున్నారు. సో ఇలాంటి చోట మీరైతే తీసుకుంటే మాత్రం ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా పండేవి ఇవన్నీ కూడా. సో మీరు వస్తే మాత్రం మస్ట్గా ఇవి తీసుకోవడానికే ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే మనం బయట దొరికేవన్నీ కూడా ఏ ఒక్క కెమికల్స్ యూజ్ చేసి పండించేవే, ఇవి మాత్రం ఇక్కడ లోకల్గా పండించేవి. సో ఎటువంటి కెమికల్స్ లేకుండా పండేవి. సో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. సో మీరైతే వస్తే మాత్రం ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళండి. అందువల్ల మీకు ఇవన్నీ కూడా చూపించే ప్రయత్నం చేస్తున్నాను. సో ఇక్కడ మీకు చూస్తున్నారు కదా, ఇవే మీకు ఐడియా ఉండే ఉంటుంది. సో మీకు ఇక్కడ కనబడుతున్న వాటిలో ఏవైనా తెలిసినవి ఉంటే వాటి పేర్లు అయితే మాత్రం కింద కామెంట్ చేసేయండి. తెలుసు కదా, ఇవి నేరేడు పచ్చడి అంటారు కదా అది. ఇలా ప్రతిదీ కూడా ఒక స్పెషల్ అయితే ఉంటుంది. మనం చిన్నప్పుడు అవి చూసేవే ఇక్కడ కనిపిస్తున్నాయి. నెక్స్ట్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే కోళ్ళ ఫారం అంటే ఇక్కడ నాటుకోళ్ళ ఫారం. చూసారా ఎన్ని ఉన్నాయి కోళ్ళు అయితే మాత్రం. ఇక్కడ ప్రతిదీ చూసిన ప్రతిదీ మనకి కొత్తగానే అనిపిస్తుంది. ఈ కోళ్ళు పెట్టుకోవడానికి ఈ కోళ్ళ గోళ్ళు నుంచి నెక్స్ట్ ఈ యొక్క షెడ్స్ ఇవన్నీ కూడా వీళ్ళకి వీళ్ళే వేసుకున్నవే. ఎవరితో అప్రోచ్ అలా చూసారా ఎంత నీట్గా చేసుకున్నారో. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ వే చూపిస్తుంది కదా, ప్రతి చోట కూడా మనకి ఇక్కడ ఈ యొక్క బోర్డ్స్ అయితే ఉంటాయి, మనకి ఎంత డిస్టెన్స్ ఉందని చెప్పేసి దాన్ని చూసుకొని అయితే మనం వెళ్ళొచ్చు. ఎందుకంటే మనకి ఇక్కడ సిగ్నల్స్ అవి కూడా కొంచెం తక్కువగానే ఉంటాయి. సో మనం వీటిని పట్టుకొని ఫాలో అవ్వాలి. ఈ Maredumilli నుంచి పొల్లేరు వాటర్ ఫాల్స్కి వచ్చే వే మాత్రం ఈ యొక్క చెట్లతో అయితే మాత్రం మామూలుగా లేదు. నాకు తెలిసి మనకి అరకు పాడేరు ఏరియాలో కూడా ఇలాంటి లొకేషన్స్ అయితే లేవు. ఎందుకంటే మొత్తం రోడ్ కన్స్ట్రక్షన్ పేరుతో మొత్తం చెట్లన్నీ కొట్టేసి రోడ్ అయితే వైట్ చేసేయడం వల్ల చాలా చాలా అంటే ఈ యొక్క ఫారెస్ట్ అట్మాస్ఫియర్ని అయితే మనం అయితే మిస్ అవుతున్నాం 100%. కానీ ఇక్కడ మారేడుమిల్లికి వస్తే మాత్రం కంపల్సరీగా మీరైతే నేచర్ని ఎంజాయ్ చేద్దాం అనుకుంటే మాత్రం మీరు మారేడుమిల్లి మస్ట్గా విజిట్ చేయండి. చూసారు ఇక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి మనం పొల్లేరు వాటర్ ఫాల్స్కి అయితే రైట్ సైడ్ అయితే వెళ్ళాలి. సో అదైతే మనకైతే క్లియర్గా చూపించారు. మీరు ఏమైనా తినాలనుకుంటే మాత్రం ఇక్కడే ఉంది టిఫిన్ షాప్, ఇక్కడ తిని మీరైతే ముందుకెళ్ళండి. ఎందుకంటే పొల్లేరు వాటర్ ఫాల్స్ దగ్గర మీకు ఏం దొరకదు, తినడానికైనా తాగడానికైనా ఏది దొరకదు. సో మీరు ఏమైనా కావాలంటే ఇక్కడే తీసుకొని అయితే మీరైతే వెళ్ళండి. నెక్స్ట్ మనం అయితే ఇప్పుడు పొల్లేరు వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాం. ఈ యొక్క రోడ్డు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఒక పక్క మీకు ఈ యొక్క వాటర్ ఫాల్ యొక్క వాటర్ అది ఉంటుంది. నెక్స్ట్ ఈ రోడ్లో ఈ యొక్క చెట్లు ఇవి వాగు ఇవన్నీ కూడా వేరే లెవెల్లో ఉంటాయి. ఈ రోడ్డు అయితే మాత్రం వ్యూస్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఫోటో లవర్స్ అయినా నేచురల్గా ఎంజాయ్ చేద్దాం అనుకున్న వాళ్ళైనా మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు ఈ పొల్లేరు వాటర్ ఫాల్స్. ఇక్కడే నితిన్ మూవీ షూటింగ్ కూడా రీసెంట్గానే జరిగింది, మీకు అందరికీ ఆ విషయం తెలిసిందే. నెక్స్ట్ అయితే మనం పొల్లేరు వాటర్ ఫాల్స్కి అయితే వచ్చేసాం. సో నెక్స్ట్ వీడియోలో పొల్లేరు వాటర్ ఫాల్స్ ఏ విధంగా ఉంటుంది, ఎంట్రీ టికెట్ ఎంత, ఈ టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో ఆ యొక్క వీడియోని కూడా చూసేసి నా యొక్క ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి నా యొక్క ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే మాత్రం మీ ముందుకైతే తీసుకొస్తాను. ఇక ఈ వీడియోని అంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.